ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శని త్రయోదశి చాలా విశేషమైనటువంటి పర్వదినం. ప్రతి వ్యక్తి జీవితంలో నవగ్రహాలలో శనిగ్రహ ప్రభావాన్ని ఎక్కువగా చూరగొంటూ ఉంటాడు. పూర్వజన్మ కర్మ ఫలాలను మన చేత అనుభవించేటట్లు చేసేటువంటి శక్తి శనిగ్రహానికి ప్రత్యేకంగా ఇవ్వబడింది. అందువల్ల అందరూ భయపడతారు. నిజానికి శని భగవానుడు అని సంబోధించాలి మనం. ఎందుకంటే మన కర్మనంతటినీ నశింపచేసేటువంటి దేవతా స్వరూపముగా భావించాలి మనం. అందువల్ల శని భగవానుడు అనాలి, శనైశ్వరుడు అనాలి, శనీశ్వరుడు కాదు, శనైశ్వరుడు అనాలి. ఈ శనైశ్వరుని యొక్క అనుగ్రహం పొందేటువంటి సులభ మార్గాలలో రావి చెట్టు చాలా ప్రధానమైనటువంటిది. రావి చెట్టు చుట్టూ శనివారం నాడు ప్రదక్షిణ చేయడం, రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, రావి చెట్టు దగ్గర విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కానీ, హనుమాన్ చాలీసా కానీ, దశరథ కృత శని స్తోత్రం కానీ పారాయణ చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. రావి చెట్టు కింద సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇవన్నీ శనివారం నాడు మాత్రమే చేయవలసి ఉంటుంది. రావి చెట్టులాగే జమ్మి చెట్టు కూడా శని గ్రహ సంబంధమైనటువంటి దోష నివారణకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. శని త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో, అంటే ప్రదోష వేళ 5 గంటలు దాటిన తర్వాత రావి చెట్టు, జమ్మి చెట్టు దగ్గర దీపాలు వెలిగించడం ద్వారా కూడా శని దోష పరిహారం జరుగుతుంది. ఈ శని భగవానుడికి పెట్టేటువంటి దీపారాధనలో మట్టి ప్రమిదను ఉపయోగించాలి మనం. నువ్వుల నూనెను వీలైనంత వరకు ఉపయోగించాలి. కుదరనప్పుడు ఏ నూనె అయినా పర్వాలేదు, కానీ నువ్వుల నూనె శని భగవానుడి దీపారాధనకు చాలా విశేషమైనటువంటిది. ఒత్తులు కూడా కుదిరితే నల్లటి ఒత్తులు ఏర్పాటు చేసుకున్నా మంచిది. ఇంకా విశేషమైన ఈ దీపారాధనలో ఎక్కువ ఫలితం ఇవ్వాలి అంటే ఒక నల్లటి గుడ్డలో కొన్ని నువ్వులు తీసుకొని ఆ నువ్వుల్ని ఒక మూట కట్టి ఆ మూట పై భాగం కొద్దిగా ఒత్తులా వచ్చేటట్టుగా చేసుకుని బొడిపి భాగము, ఆ మూటని ఒక ప్రమిదలో పోసినటువంటి నువ్వుల నూనెలో ఉంచి కొంతసేపు నాననిచ్చి ఆ తర్వాత ఆ దీపాన్ని వెలిగించాలి. ఇది చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పబడింది. పడమర దిక్కు వైపు పెట్టాలి. శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని కోరుకునేటువంటి వారందరూ కూడా పడమర దిక్కుగా దీపాన్ని వెలిగించాలి, ఈ నువ్వుల దీపాన్ని. అలా దీపాన్ని మట్టి ప్రమిదలో కానీ మూకుడులో కానీ పెట్టేటప్పుడు ఉప్పు వేసి, రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు మీద ఈ మట్టి ప్రమిదని పెట్టి దీపారాధన చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఇవేమీ మేము చేయలేమండి అనుకున్నటువంటి వారు మరింత సులభమైనటువంటి ప్రభావితంగా మంచి ప్రభావాన్ని చూపేటువంటి పరిహారం ఏమిటయా అంటే కాకులకి ఆహారం పెట్టండి, నల్ల చీమలకు పెట్టండి, కండ చీమలు అంటూ ఉంటాం వాటికి వెయ్యండి, నల్లటి మేకలు, ఆవులు, ఆవుల్లో కూడా నల్లటి ఆవులు కానీ కర్రీ ఆవులు అంటారు వాటికి కానీ, మచ్చల ఆవు అంటారు అన్నమాట, వాటికి కానీ ఆహారం పెట్టినట్లయితే శని దోష పరిహారం చక్కగా జరిగిపోతుంది. దానములుగా చెప్పుకోవాలి అంటే చెప్పులు, గొడుగు, నల్లని దుప్పటి, నల్లని వస్త్రము వంటివి దానముగా ఇస్తే శని భగవానుడి యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది, దోష పరిహారం జరుగుతుంది అని చెప్పబడుతూ ఉంటుంది. అలాగే ఆకలికి సంకేతంగా శని భగవానుడు చెప్పబడుతూ ఉంటాడు. అందువల్ల ఆకలి బాధతో ఉన్నటువంటి ముఖ్యంగా వికలాంగులకి, అనాథలకి, వృద్ధులకి ఆహారం పెడితే శని భగవానుడు చాలా ప్రీతి చెందుతాడు అని చెప్పబడుతోంది. ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, నల్లని స్వరూపముతో ఉన్నటువంటి కాళికాదేవి శనిగ్రహ దోష పరిహారంలో చాలా ప్రధాన పాత్ర వహిస్తారు. శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం, కాస్త నువ్వుల నూనె సింధూరంలో కలిపి ఆ నూనెని ఆ స్వామి విగ్రహానికి, రాతి విగ్రహాలు అవి ఉంటూ ఉంటాయి, ఆ విగ్రహానికి పూయడం, దానిని బొట్టుగా ధరించడం, అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేయడం, కాళికాదేవి పూజలు కానీ నామస్మరణ కానీ చేయడం, ప్రదక్షిణలు చేయడం, ఇవన్నీ కూడా విశేషమైన పరిహారాలుగా చెప్పబడ్డాయి. అత్యంత ప్రభావితమైనటువంటి శనిదోష పరిహారం చేసేటువంటి మార్గం మనందరికీ తెలిసిందే, ఈశ్వరారాధన. శివలింగానికి అభిషేకం చేసిన శని చాలా ప్రీతి చెందుతాడు అని చెప్పబడుతోంది. నేరేడు పండ్లు శనికి చాలా ప్రీతికరం. ఆ సీజన్లో వచ్చినప్పుడు తప్పనిసరిగా శని భగవానుడికి నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేయడం కానీ, ఈశ్వర శివలింగానికి అభిషేకం చేయడం కానీ, నేరేడు పండ్లు నివేదనగా పెట్టడం కానీ చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. మరి సీజన్ కాని సమయంలో అయితే మరొక మార్గం ఉంది. నేరేడు చెట్టు ఆకులు తీసుకొని ఆ ఆకులని నీళ్ళల్లో నానబెట్టి, చాలాసేపు రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ నీటితో అభిషేకం చేసినా సరే నేరేడు జలాభిషేకం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పబడుతోంది. దశరథ కృత శని స్తోత్రం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
కేవలం శని భగవానుడికి అభిషేకము, నువ్వుల దానము మాత్రమే అని అనుకోవలసిన పని లేదు. అవి చాలా ప్రధానమైనటువంటివి. అభిషేకం కుదిరిన వాళ్ళు చేయండి, చాలా రష్ ఉంటుంది. అంత ఆ సమయంలో మేము ఎలాగా అనేటువంటి తృప్తి కలగాలి అంటే మీరు చక్కగా రావి చెట్టు కింద కూర్చొని శివనామాన్ని కానీ, విష్ణునామాన్ని కానీ, ఆంజనేయ నామాన్ని కానీ, ఏ దైవ సంబంధమైనటువంటి నామాలు పఠించినా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. శని భగవానుడికి తైలాభిషేకం చేసిన ఫలమంతా కూడా ఈ కార్యక్రమాల్లో నేను చెప్పిన వాటిలో ఏవి చేసినా లభిస్తుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కసారి శనివారం నాడు అనురాధ నక్షత్రంతో వచ్చింది శని త్రయోదశి. అనురాధ నక్షత్రంతో అనురాధ నక్షత్రం శని భగవానుడి యొక్క ప్రధానమైనటువంటి నక్షత్రం. ఎందుకంటే శని అధిష్టాన దేవతగా ఉంటాడు ఆ నక్షత్రానికి. అందువల్ల అది అలా కలిసి రావడం, అనురాధ నక్షత్రంలో శని భగవానుడి అభిషేకము, పూజాస్మరణ చాలా మంచి ఫలితాన్ని ఇస్తే, అది శనివారం అయ్యి త్రయోదశి అయితే 1000 రెట్లు అధికమైన ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి 19 ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయండి, రావి చెట్టు చుట్టూ కానీ శివాలయం చుట్టూ కానీ. శని భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేయండి. అవేమీ చేయలేకపోతే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటువంటి ఒక శ్లోకం ఉంది. ఇది 19 సార్లు పారాయణ చేయాలి. అయితే ఈ పారాయణ చేసే ముందు సూర్య భగవానుడి యొక్క ప్రార్థన చేసి తర్వాత శని భగవానుడి యొక్క ప్రార్థన చేసుకోవాలి. అంటే నవగ్రహాల్లో ఏ గ్రహానికి సంబంధించిన ఆరాధన చేయాలన్నా ముందు సూర్యుడిని ఆరాధించిన తర్వాత మిగతా గ్రహం మనం ఏదనుకుంటామో ఆ గ్రహాన్ని ఆరాధన చేసుకోవాలి. ఒకసారి అన్నీ చదివేసి, నవగ్రహాలన్నీ చదివేసి తర్వాత మీకు ఈ శని సంబంధమైనటువంటి శ్లోకాన్ని ఎన్నిసార్లు చదివినా పర్వాలేదు. ముందు మాత్రం సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవలసి ఉంటుంది. మరి పొడుగుగా ఉండేటువంటి వ్యక్తులకి ఏదైనా సాయం చేసినా శని భగవానుడు ప్రీతి చెందుతాడు. నల్లగా పొడుగ్గా ఉండేటువంటి వారు ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని గౌరవించినా శని భగవానుడు ప్రీతి చెందుతాడు అని చెప్పబడుతోంది. మీకు తెలుసు, ఇప్పుడు మీకు వివరించినటువంటి ఈ స్తోత్ర ఈ మార్గాల్లో ఏదో ఒక పరిహారాన్ని తప్పనిసరిగా శని త్రయోదశి నాడు, శనివారము నాడు ఆచరిస్తూ శని గ్రహ అనుగ్రహాన్ని పొందుతూ శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి దృష్టి నుంచి తప్పించుకొని ఆయన యొక్క అనుగ్రహంతో సకల శుభాలు పొందే ప్రయత్నం చేయవలసిందిగా అందరినీ కోరుతూ పరస టీవీని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.